ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ వాళ్ల డిక్షనరీ మీద కూడా జగన్ ఫోటో వేసుకుని పిల్లలకు ఇచ్చారు. నోట్ బుక్ పైన, బెల్టు మీద, చిక్కీ మీద, చివరకు పిల్లలకు ఇచ్చే పైన కూడా ఆయన ఫోటోలు, పేర్లు వేసుకున్నారు.
స్టూడెంట్ కిట్స్కి వస్తుంది. విచిత్రం ఏంటంటే ఆక్స్ఫర్డ్లో తెలుగు డిక్షనరీ తీసుకొస్తే దానికి జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో ఫోటోలు పెట్టారు అధ్యక్ష. మేనిఫెస్టో ఫోటో పెట్టారు. బెల్ట్ కూడా వదలలేదు అధ్యక్ష, అందుకే పారిపోయారు అనుకుంటా గౌరవ సభ్యులు. బెల్ట్ వదిలిపెట్టలేదు ఆయన పేరు. ఓకే, ఈ రెండేనా అనుకున్నా, లేదు అధ్యక్ష, చిక్కి కూడా వదిలిపెట్టలేదు అధ్యక్ష. పాపం. చిక్కి పైన కూడా ఆయన ఫోటో. అధ్యక్ష, పిల్లలు చదువుకుంటున్న పుస్తకాలు అధ్యక్ష, ఇది నోట్బుక్ అధ్యక్ష. నోట్బుక్ లో ఆయన ఫోటో, నోట్బుక్ పైన కూడా మాజీ ముఖ్యమంత్రి గారు ఫోటోలు వేయించుకున్నారు. ఇంతేనా అనుకున్నా, ఇంకో విచిత్రం చెప్తాం. Intermediate first year text book అధ్యక్ష, బాటనీ. నేను టెక్స్ట్ బుక్స్ తెప్పించుకున్నా అధ్యక్ష. దాంట్లో ఎంత ఏంటంటే ఒక పేజ్ అంతా ముఖ్యమంత్రి గారి సందేశం, ఆయన ఫోటోస్ సహా. ఆయనకి ఏదో పెద్ద బాటనీ వచ్చినట్టు ఆయన రాశారు. దాని తర్వాత లక్ష్మీ పార్వతి గారికి సందేశం అధ్యక్ష, ఒక పేజ్. ఓకే, ప్రిన్సిపల్ సెక్రటరీ గారి సందేశం అధ్యక్ష, ఇంకో పేజ్. ఓకే, దాని తర్వాత ఈ పుస్తకాలు ఎవరు రాశారనే దానిపైన సుమారుగా ఒక ఆరేడు పేజీలు అవుతుంది. అంటే మొత్తం చూస్తే అధ్యక్ష, మేము లెక్క పెట్టే అధ్యక్ష, తొమ్మిది పేజెస్ కాదు అధ్యక్ష, తొమ్మిది స్లీవ్స్ అంటే తొమ్మిది పేపర్లు, అంటే పద్దెనిమిది పేజీలు. కేవలం ఇంటర్లో ఈ పద్దెనిమిది పేజీలు మేము ఇప్పుడు తీసేసాం అధ్యక్ష. తీసేసి ఒక్క నిర్ణయం వల్ల ముప్పై లక్షల రూపాయలు మేము సేవ్ చేసాం అధ్యక్ష ప్రభుత్వం, ఒక్క నిర్ణయం వల్ల అధ్యక్ష. అదైన తర్వాత అధ్యక్ష ఇంకా గుడ్లు కూడా వదిలిపెట్టలేదండి, అందుకే పారిపోయారు, సమాధానం చెప్పలేరు కదా. వైఎస్ఆర్ ఎస్పీ వైఎస్ఆర్ ఎస్పీ అని ముద్రేశారు గుడ్ల పైన కూడా. చూడు, గుడ్లు కూడా వదిలిపెట్టలేదు, గుడ్లు గుడ్ల పైన కూడా ముద్రేశారు అధ్యక్ష. ఈరోజు నేను ఇక్కడ నుంచి నిజంగానే మా డిపార్ట్మెంట్ ని కూడా నేను అభినందిస్తున్నా. చాలా అద్భుతంగా పారదర్శకంగా ఈసారి టెండరింగ్ మేము చేసాం అధ్యక్ష. ఒక్క స్కూల్ కిట్ లోనే రాబోయే ఐదు సంవత్సరాలు మూడు వందల కోట్ల రూపాయలు మన ప్రభుత్వం సేవ్ చేస్తుంది. అంటే తొమ్మిది పాయింట్ నాలుగు శాతం మేము ధరలు తగ్గించాం.